ఇక్కడ తాగేదానికి నీళ్లు కూడా లేవు. ఎలాగో నేను బాటిల్ తెచ్చుకున్నాను కాబట్టి నీళ్ళు అయితే సరిపోయినాయి. లేదంటే ఇక్కడ చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ మజరాలో వచ్చేసి ఎడారుల్లో అస్సలు మనకైతే నీళ్లు తాగేదానికి అయితే దొరకడం లేదు ఇక్కడ. గాయస్ టోటల్లీ నేనైతే ఇంకా మజరాలోకి అయితే ఎంటర్ అయిపోయాను. ఇక్కడ చూడండి క్యామెల్స్ ఎలా ఉన్నాయో. మొత్తం అంతా మజరా అనమాట. మజరాలో అయితే మొత్తం అంతా ఈ క్యామెల్స్, ఇక్కడ మొత్తం అంతా కంటైనర్లు ఇక్కడైతే చాలా అయితే ఉంటాయి గాయస్. ఈ మజరాలో మంచినీళ్ళు కావాలంటే మనకైతే ఇంకా మనకైతే ట్యాంకర్లు యూజ్ చేసుకునే దానికి నీళ్ళు ఉంటాయి. మొత్తం అంతా ఇక్కడ సుధాని అతను కూడా ఉన్నాడు అనమాట. సలాం అలైకుం. ఆ సుధాని అతను ఇక్కడ మొత్తం అంతా మజరాలు అయితే ఇలా ఉంటుంది అనమాట గాయస్.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khaja Kuwait vlogs. Guys, ఈ రోజు నేనైతే మజరాకి అయితే వెళ్తాను. మజరాలో వచ్చేసి మనకైతే ఈ రోజు సామాన్ల డ్యూటీ అయితే పెట్టాడనమాట. అక్కడ ఉండే సామాన్లు వేరే వాళ్ళు వచ్చేసి తీసుకొని వెళ్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు. అవన్నీ మొత్తం అంతా చూపిస్తాను. ఈ రోజు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి వీడియో, మీకైతే అర్థం అయిపోతుంది గాయస్.
గాయస్ నేను వచ్చేసి టోటలీ మొత్తానికి అయితే ఇంకా మజరా ఏరియాలోకి అయితే వచ్చేసాను. చూడండి ఈ మొత్తం అంతా మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఈ మొత్తం అంతా మా కువైటీ వాళ్ళ మజరా ఏరియా ఇది. చూడండి అక్కడక్కడ టెంట్లు వేసేసారు చూడండి మొత్తము. ఈ మొత్తం అంతా మజరా ఏరియా. మా కంటైనర్స్ అయితే అక్కడైతే కనిపిస్తున్నాయి చూడండి, అవే అనమాట. అక్కడ వచ్చేసి ఒక మనిషి ఉన్నాడు అనమాట, మా ఇండియా మనిషి, రాయచోటి అతను, మన తౌఫీక్ బాయ్. మీకు ఆల్రెడీ వచ్చేసి మీరు చూసే ఉంటారు అతనికి. అతన్ని పిలుచుకొని వచ్చేసి వేరే మజరా దగ్గరికి అయితే వెళ్ళాల మనము. అక్కడ వెళ్ళిన తర్వాత ఇంకా పాకిస్తాన్ వాళ్ళు వస్తారంట ఎవరో, అతనికి ఏందో సామాన్లు ఇవ్వాలంట. ఆ వేరే చోట ఉన్నాయి అవి, ఎడారి మొత్తం. చూడండి గాయస్, మొత్తానికి టోటల్లీ నేనైతే రీచ్ అయిపోయాను. ఇది వచ్చేసి మా కువైటీ వాళ్ళ మజరా ఇది. కంటైనర్లు అయితే చూడండి ఎలా ఉన్నాయో ఇటు సైడు. ఇది వచ్చేసి సబాసాలం సబాల్ అహ్మద్ ఏరియాలో అయితే ఉంటాయి. సబాసాలం కాదు, సబా సబాలం సబాల్ అహ్మద్ ఏరియాలో. ఇవి మొత్తం అంతా ఎడారే. ఇక్కడ మన తౌఫీక్ అన్నకైతే ఇప్పుడైతే పిలుచుకుని అయితే మనం అయితే బయలుదేరేద్దాము ఆ కొత్త మజరా దగ్గరికి. మన తౌఫీక్ బాబు వచ్చేసి ఏం చేస్తున్నాడో ఏమో, పనుకున్నట్టున్నాడేమో. తౌఫీక్ దా, తౌఫీక్ అన్న ఎక్కడున్నావు? మా తౌఫీక్ అన్న అయితే రెడీ అయిపోతున్నాడు ఇప్పుడు. ఆ మజరా దగ్గరికి అయితే వెళ్తాం, కొత్త మజరా దగ్గరికి. సో పాపం ఒంటరిగా అయితే ఉంటాడు అనమాట. నైట్ మొత్తం అంతా కువైటీ వాళ్ళు ఇక్కడికంతా వచ్చేస్తా ఉంటారు. ఇవి మొత్తం అంతా చూసుకోవాలి అతనే అంతా. చూడండి ఆల్రెడీ మీరు మొత్తం అంతా చూసారనమాట ఇది ముందే నా ఛానల్లో. సో ఇక్కడ చూడండి గాయస్, ఇక్కడ నైట్ పూట అయితే ఇంకా మనకైతే ఇక్కడ ఒక డెబ్బై మంది ఎనభై మంది వచ్చేస్తారు ఇక్కడ. ఈ మొత్తం అంతా క్లీన్ అంతా చేసుకొని వాళ్ళకంతా చాయ్ గవ్వ వేసేది అంతా మొత్తం మన తౌఫీక్ అన్నే. నేను వచ్చేసి కార్ రెడీగా అయితే పెట్టుకున్నాను, వేరే చోటుకైతే అయితే వెళ్తున్నాము ఇప్పుడు. ఈ వ్యూ ఒకసారి అయితే చూడండి.
ఈ చైర్లు కానీ అవి మొత్తం అంతా మనకైతే ఇక్కడి నుంచి ఆ జనరేటర్ అయితే ఉంటుంది వాళ్ళకి, ఆ కంటైనర్లు. అది మన తౌఫీక్ అన్న రూము. ఇది చూసుకుంటే ఇంకా హమ్మాం టాయిలెట్, అది ఒక కంటైనరు.
मेरे जान
టోటలీగా వచ్చేసి మన కఫీల్ అన్న, మన తౌఫీక్ అన్న అయితే వచ్చినాడు. కైసా హై తౌఫీక్ అచ్చా హై. ఏమరా అంటే కష్టం ఎక్కువ మన తౌఫీక్ అన్నకి. ఏం చేసాము, ఎడారి ప్రాంతంలో అయితే ఉంటాడు కాబట్టి కష్టం చాలా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం వేరే మజరా దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ వెళ్ళేసి చూపిస్తాను మీకు. ఇక్కడ మొత్తం అంతా రూట్లు చూడండి ఎలా ఉన్నాయో. కువైట్ వాళ్ళు వచ్చేసి మొత్తం అంతా టైర్లు చూడండి ఇటు సైడు. వర్షాలు పడితే ఇక్కడ నాకు ఇక్కడ వచ్చేసి వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తారు. ఈ టైర్లు పగిలిపోయేంత వరకు ఇంకా బండ్లు మొత్తం తిప్పుతూనే ఉంటారు కదా. ఇక్కడ సీట్ బెల్ట్ లేవు. సో చూడండి మొత్తము. ఇంతకుముందు వచ్చినప్పుడు ఇక్కడ క్యామెల్స్ అయితే ఉన్నాయి. ఆ క్యామెల్స్ వచ్చేసి లోపల పక్కన అయితే ఉన్నాయేమో, ఇప్పుడు రాలేదు ఇక బయటికి. మొన్నసారి వీడియో పట్టినప్పుడు మనము ఇక్కడ బయటే ఉన్నాయి అనమాట, రోడ్డు పైకే వచ్చేసినాయి. ఆ ఒక్క కంటైనరే కాదు, ఎన్ని కంటైనర్లు అయితే ఉన్నాయి చూడండి ఇక్కడ. గాయస్, ఇలాంటి వీడియోస్ కోసం మీరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఖచ్చితంగా మనకి సపోర్ట్ చేస్తే నేను వచ్చేసి మీకోసం వీడియోలు అయితే చేస్తూనే ఉంటాను గాయస్. ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాం అక్కడికి. కొన్ని చోట్ల అయితే ఇంకా మనకైతే ఖాళీగా ఉండదన్నమాట. ఇది మొత్తం అంతా ఎడారి ప్రాంతమే కాబట్టి ఇంకా వచ్చి కువైట్ వాళ్ళు ఇక్కడ వచ్చి కంటైనర్లు అవి పెట్టుకుంటూ ఉంటారు. అక్కడ ఇంకా ఒక పాత రూమ్లు అయితే ఉన్నాయి. అది వచ్చేసి టవర్ ఒకటి అయితే కనిపిస్తుంది చూడండి. అక్కడ వచ్చేసి అది ఏందో ఎన్నో సంవత్సరాలు అయిందో ఏమో తెలియదు, బట్ అయినా అది అలాగే ఉంది. సో అక్కడ కనిపిస్తున్నా చూడండి, అదే మెయిన్ రూటు. అక్కడ నుంచి మళ్ళీ మనం వచ్చేసి ఒక five kilometres five six kilometres అయితే వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ షూట్ అయితే చేస్తాను గాయస్. గాయస్ ఇప్పుడే మేము వచ్చేసి ఆ కొత్త ఏరియాకి దగ్గర దగ్గరలో అయితే ఉన్నాము. నేను కూడా తౌఫీక్ అన్న. తౌఫీక్ అన్న ఇక్కడ కష్టాల గురించి మన వాళ్ళకి చెప్పండి నాకు కొద్దిగా. తౌఫీక్ అన్న మన మన వాళ్ళ కష్టాల గురించి చెప్పు నా. ఇక్కడ ఒకసార్లు ఆలోచించుకోరండి, చాలా కష్టాలు అనేటివి ఉంటాయి.
ఏదైనా కొత్తలోనే బాగుంటుంది, పాత అయితే మళ్ళీ ఇంకా అంతే దిగించారు.
అంతే అంతే, కొత్తగా ఉన్నప్పుడే మనకు బాగుంటుంది ఇక్కడ, పాత అయిపోతే ఇంకా కష్టం అనేది చాలా ఉంటుంది గాయస్. నేనైతే కరెక్ట్గా వచ్చేసాను. ఇంకా కరెక్ట్గా మనం ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఇంకా ఉన్నదన్నమాట. అక్కడ నుంచి ఆరు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు కాదు, ఈ సైడ్ ఉంటుంది అనమాట. ఇంకా మనం ఇక్కడికి వెళ్ళాలంటే రూట్ అయితే లేదు, అయితే ఇక్కడ తిరుక్కొని అయితే రావాలి. సో ఆ బ్రిడ్జ్ దగ్గర నుంచి ముందర ఒక కనిపిస్తున్నా చూడండి, ఆ బ్రిడ్జ్ రైట్ సైడ్ నుంచి వెళ్ళాలి మనము. అక్కడైతే పాకిస్తాన్ అతను వచ్చేసి వెయిట్ చేస్తున్నాడంట.
చూడండి గాయస్, ఇక్కడ అయితే మనం అయితే రైట్ అయితే తీసుకుందాము. ఇక్కడ రైట్ తీసుకునేసి మనకి అటు సైడ్ అయితే లోపలికి అయితే వెళ్ళాల. అక్కడ కనిపిస్తాను అదే కదనా తోఫికన్నా? ఓచ్ ఓచ్లే, అదే అదే. సో ఇక్కడ వచ్చేసి మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ మనకు వచ్చేసి చూపిస్తాను మీకు, గడ్డి ఉంటుంది అనమాట ఇక్కడ. ఇంకా ఇక్కడ మేకలకి గడ్డి అయితే మీకు చూపిస్తాను ఇక్కడ ఎలా ఉంటుందో. అది ఎక్స్పోర్ట్ అనమాట, సౌదీ నుంచి వస్తూ ఉంటాయి. ఇక్కడ రూట్లు అయితే చూడండి గాయస్ ఎలా ఉన్నాయో. సో చూడండి మొత్తం అంతా గడ్డి మనకైతే దొరుకుతాయి. అక్కడక్కడ మనకైతే అంగిళ్ళు అయితే ఉంటాయి. చూడండి ఇక్కడ మొత్తం అంతా ఇవి గడ్డివి.
अच्छा चलो मकाले मकाले में से जाता रहे तो पहले उसको
నై నై ఫస్ట్ రైట్ మే, యా రైట్ మీద చూడండి గాయస్ అంగిళ్ళు అంటే ఇట్లా.
नहीं रे उधर से रे यूँ
నై నై హ్యూం గయా తో బాద్ మే దోస్తు. ఇక్కడ చూడండి ఇది వచ్చేసి బకాల అంటే అంగిడి. ఇక్కడ ఫీడ్ అంట, మనకి మందులు ఆ చెట్లకి అవన్నీ ఉంటాయి ఇక్కడ. చూడండి లోడ్లు అయితే ఇంకా కువైట్ సిటీ నుంచి ఇక్కడికి కూడా వస్తూ ఉంటాయి. చూడండి గడ్లు. సో చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడ రూట్ కూడా సరిగా అయితే ఉండదు. సో మొత్తం అంతా ఇవే. దగ్గరలో అయితే ఉన్నాం మేము ఇంకా ఆ కంటైనర్కి. అక్కడ అయితే కనిపిస్తాను చూడండి అదే కంటైనరు. అది ఇస్తా అయితే పాకిస్తాన్ వాళ్ళదా ఇస్తా. ఆ छोटा गाड़ी रख ले खाए देखो ने वोच किया
मैंने हाफ हाफ लार यूज़ किए, छोटा गाड़ी का
अरे हाफ लार यूज किया अभी जरा सामने है वो ऐसा तो।
हाँ, उतनी छोटी गाड़ी में वन एटी में जाता सामान पूरा ले लग जाना तो पूरा कंटेनर ले लग जाना।
हाँ మొత్తం అంతా వఫ్రా అయితే ఇలా ఉంటుంది గాయస్. వఫ్రా అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు అక్కడ దిగేసి. టోటలీగా మేము వెతుకుతూనే ఉన్నాము, ఇంతవరకు అయితే కనపడలే. కొంచెం ముందర వెళ్ళిన తర్వాత అక్కడైతే ఉంటారనమాట, చూపిస్తాను. అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తాను. Continue video. టోటల్గా మేమైతే మజరాలో అయితే ఇంకా ఇక్కడ పాత మజరాలో అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చూపిస్తాను మీకు కామెల్స్ చూడండి గాయస్. చూడండి వాటర్ ట్యాంకులు అయితే ఇలా ఉంటాయి ఇక్కడ. ఇది చూడండి గడ్డి, నేను అప్పుడే మీకు చూపించాను. ఆ గడ్డి వచ్చేసి క్యామెల్స్ కోసం అయితే పెట్టింటారు అనమాట. మనకి ఇంకా మేకలకు కూడా ఇవి ఇవే అనమాట గడ్డి. సో క్యామెల్స్ చూడండి గాయస్. అదా ఫీష్
ఇది చూస్తా అది ఆడేస్తుంది ఏమో, నాకు భయం వేస్తుంది. ఒక పక్కన ఒక లెగ్ తీసుకొని కొట్టిందనుకో నేను ఇంకా ఆ ఎడార్లు పడిపోవాలా. అది చూడండి, దీనికంటే పెద్దదిగా అది కనిపిస్తుంది నాకైతే. గాయస్ కామెల్స్ నేను ఇక్కడ చూడండి, మీరు వ్యూ అయితే ఎలా ఉండదు సార్ కామెంట్ పెట్టేసేయండి. ఎడారి ప్రాంతంలో చూడండి, సుదాని అతను మన తౌఫీక్ భాయ్ వర్క్ అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇంకా పాకిస్తాన్ వచ్చేసి పాకిస్తాన్ అతను వచ్చేసి ఇంకా రాలేదు. సో నైట్ టైం వచ్చేసి ఇందులోకి అయితే లోపల పెడతారేమో ఈ బోన్లో దాని దాంట్లోకి. ఇంకా డే టైంలో అయితే బయట అయితే పెట్టారన్నమాట. చూడండి గాయస్, వీళ్ళకి తిండి అంటూ పాపము అందులో వేస్తారనమాట, ఫీడు అవి మొత్తము. సో ఇది చాలా ఓల్డ్ క్యామెల్ అనుకుంటాను నేను. ఇది చూడండి, సంకళ్ళతో వేసి కట్టేసి ఉంటారనమాట. సో ఆ కంటైనర్ అయితే ఓపెన్ చేసినారు. ఆ పాకిస్తాన్ అతను వస్తే ఇంకా మనము ఆ సామాన్లన్నీ వాళ్ళిద్దరు కూడా దాంట్లోకి వేసేస్తారు. దాని తర్వాత మనము ఇంటికి <clears throat> వెళ్ళిపోవచ్చు. గాయస్ ఈ వ్యూ చూడండి గాయస్, ఎంత బాగుండదో. ఇది ఏందో నా వెనకాలనే వస్తుంది, ఆడు కుమ్మేస్తుంది. స్వామి ఎందుకు వస్తా ఉండవు నా వెనకాల? ఆ లెగ్గులు చూస్తా అంటే భయం అవుతా ఉండేది, ఆడు కుమ్ముతాయి అని చెప్పేసి. దావో ధర్తింగ్ దావో. పాపం వాళ్ళ కష్టాల్లో వాళ్ళు ఉన్నారు, బాధల బాధల్లో వాళ్ళు. తౌఫీక్ అన్నకి ఈరోజు ఫుల్ టెన్షన్స్. మొత్తం అంతా చూడండి క్యామెల్స్. మనమైతే బండి అయితే ఇక్కడ పెట్టుకున్నాము. والله واجد زين هذا، والله والله هذا كاملز.
ايوه جمل هاي يجي.
انا اشوف هذا قبل انا ما ما في تاتش، هذا في شيء مشكلة بعدين انا تاتش ما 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 في مشكلة.
وينه؟ ما في شيء. لا هذا ما يسوي شيء.
ايه تاتش ممكن تجي هذا ما في تجي والله
لا لا ما يقرب بس كده. ما في دقيقة يبغى فوق
والله. شوفي واحد مرة تاتش هنا. అడిగినా నేను అవి తంతాయా లేదంటే ఏమన్నా అటాక్ చేస్తాయా అని చెప్పేసి, లేదంట. هذا كله أكل هو، هذا كله أكل صح؟ هذا
ايوه
بس هذا أكل هو. ما شاء الله مية مية. هذا قبل ما في، الحين موجود. ها
الحين جبنا اول اول هذا اثنين بس.
بس هذه اثنين الحين.
اول اول هذا اثنين.
الحين بابا جديد، هذا جديد.
الحين مات جيب زيادة، جيب فحل.
ايه
ايوه هذا وبكه صغير هذا.
صح. انا قبل يجي ما في هذا. నేను ఏం చెప్తున్నానంటే ఇవి ముందు లేవు కదా, ఇప్పుడు ఉన్నాయి అంటే కొత్తగా తెచ్చినారు అని చెప్పేసి చెప్తున్నారు సుధాన్ అనమాట అతను. సో ఇంకా మన పాకిస్తాన్ వాడు వచ్చేస్తే ఇంకా ఆ సామాన్లు ఇంకా దాంట్లో వేసేసి ఇంకా మనమైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరేస్తాం గాయస్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ తప్పనిసరిగా పెట్టండి. పాకిస్తాన్ అతను అయితే వస్తున్నాడు, పాకిస్తాన్ అతను. అప్పటి నుంచి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసినాము తన కోసము. ఆ కంటైనర్లో ఇంకా చిన్న వ్యాన్లో ఇవి మొత్తం అంతా సామాన్లు అన్నీ వేసుకొని వేపించేసి ఇక్కడ నుంచి అయితే బయలుదేరాల్సి వస్తుంది. కంటైనర్లు చూడండి ఎలా ఉన్నాయి ఇక్కడ. అబ్బాయి కేసే ఇద్దరు ఇద్దరు ఈ కంటైనరు ఇందులో ఇంకా అన్ని ఎంత ఫుల్ అవుతుందో ఎంత ఫుల్ కాదో ఇంకా తెలీదు. సో బాస్ ఇద్దరే రకో ఇద్దరే రకో సిటీ నుంచి వచ్చినారనమాట వీళ్ళు. స్టార్ట్ అయితే చేసినారు ఇంకా కంటైనర్ నుంచి ఇంకా సామాన్లు అన్నీ ఇంకా బయట ఉండేటివన్నీ లోపల వేస్తున్నారు ఆ బండిలో లోపల. సో ఈ ఎడారి ప్రాంతంలో నివసించే వాళ్ళు పాపం కష్టం చాలా ఎక్కువ. వాళ్ళు సుధాని వాళ్ళకి అడిగితే తాగేదానికి నీళ్ళు కూడా ఉండవు మనకి అంటున్నారు, వాళ్ళందరూ వేస్తా ఉన్నారు చూడండి. మొత్తం అంతా వేస్తారనమాట. చూడండి లోడింగ్ అయితే చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు. మా బాబాకి మొత్తం అంతా వేపించమని చెప్పినాడు కాబట్టి ఇక్కడే ఉండి వేపిస్తున్నాను అనమాట దీనికి. ఇంకా ఈ కంటైనర్లో పాత కంటైనర్ ఇది, ఇందులో వచ్చేసి ఇప్పుడు చేంజ్ అయితే చేసినారనమాట మన తౌఫీక్ అన్న కూడా వాళ్ళతో పాటు. సో చూడండి ఆ క్యా క్యామెల్స్ ఈ మజరా మొత్తం అంతా చాలా ఉన్నాయి ఇక్కడ చూడండి. అప్పుడే వచ్చిన రూట్ మనము అది కనిపిస్తూ ఉంటుంది మీకు. మొత్తం అంతా లోడింగ్ అయితే చేస్తున్నారు ఇప్పుడు. ఇది ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత వీడియో అయితే పెడతాను. ఈ ఎడారుల్లో వచ్చేసి ఈ మొత్తం అంతా బాగీలన్నీ వచ్చేసి ఇంకా వింటర్ టైంలో అయితే యూజ్ చేస్తారు. ఇవి చూడండి ఇప్పుడు వింటర్ అయితే స్టార్ట్ అయ్యింది. దీనికి మొత్తం అంతా రెడీ చేసి మొత్తం అంతా ఇక్కడ తిప్పుతారనమాట. సో సూపర్గా అయితే ఉంటుంది అనమాట వింటర్లో ఇక్కడ. మా కఫీల్కి వచ్చేసి మా కఫీల్కి ముందు వచ్చేసి పాత బండి ఉండింది. ఆ పాతవి కూడా డిస్కులు అన్నీ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కొత్త కొత్తవి అనమాట. ఎంత కొత్తవి అంటే ఇవి సెన్సర్లో డిస్కులు అనమాట. ఇవి చాలా ప్రైస్లో ఒక త్రీ హండ్రెడ్ కేడీ అలా ఉంటాయి ఈ టైర్లు, ఈ డిస్కులు మాత్రము. ఇవి కూడా దానిలో వేసుకొని రమ్మని చెప్పినాడు. చూడండి మా బాబా వచ్చేసి మొత్తం అంతా ఇలా ఉంటుంది చూడండి ఇక్కడ మొత్తం. ఏ భీ దాల్ దో భాయ్ అందర్.
కష్టం అనేది ఇక్కడ మనకి తప్పకుండా ఉంటుంది అనమాట. మనం కూడా వాళ్ళతో పాటు పని అనేది చేయాలి. ఇక్కడ చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళు కొంచెం వేసుకుంటే మనం కూడా కొంచెము వాళ్ళకి సహాయం చేస్తే సరిపోతుంది. ఈ టైరా క్యా హోగి ఇంకే. ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ వచ్చేసి వేరే చోట వచ్చేసి దింపించల్లా. అవి దింపించిన తర్వాత మళ్ళీ అయితే ఇంటికి అయితే వెళ్ళాలంట. నేనేం లేదు, ఇక్కడ అంతా మొత్తం లోడ్ అయిపోయిన తర్వాత ఆ ప్లేస్లో ఆ తౌఫీక్ అన్న అడిసి పెట్టేసి నేను వచ్చేసి అయితే వెళ్ళిపోతాను. నాకు మళ్ళీ డ్యూటీ అయితే ఉంది. చూడండి డబ్బులు వాల్యూ ఇలా ఉంటుంది. కొత్త డిస్క్లో ఈ కార్ కూడా లేదు, ఇప్పుడు అమ్మేసినాడు అనమాట మా కఫీలో. అయినా కూడా ఏం చేయలేం, ఇంకా గుజరీకి వేస్తారంతే. ఇంక ఓ భీ దాల్దా ఉస్మే. చూడండి కొత్త టైర్లు, బటన్స్ చూడండి టైర్లు. మన ఇండియాలో ఉంటే మనము ఇలాంటి బండ్లకి ఈ బటన్ అరిగిపోయేంత వరకు మనం అయితే యూజ్ చేస్తాం. ఇక్కడ చూడండి వీళ్ళు కొత్త కొత్త టైర్లు ఇవన్నీ గుజరీకి వెళ్తా ఉన్నాయి ఇప్పుడు. అంటే డబ్బులు ఉన్నాయని చెప్పేసి ఎలా అంటే అలా అయితే ఇది చేస్తూ ఉంటారు. చాలా రోజులు అయిపోయింది. దుమ్ము చూడండి ఎంత వస్తుందో చూడండి, మొత్తం అంతా వేస్తున్నారు అనమాట. టోటల్గా అయితే అయిపోయింది అనమాట. ఫుల్ అయితే వేసినాను ఇప్పుడు, ఫుల్ అయిపోయింది ఇది. భయ్యే డిస్క్ నైగిరేగానా పీచేసే మొత్తం అంతా ఫుల్ అయితే చేసినారు ఇప్పుడు.
الله يقول انا هذه قال لي ما لكن بس خلاص ثاني ما عليك.
ఇంకా తాళ్ళు అయితే కడతా ఉన్నారు. దో वो गिरते नहीं కదా ये डिस्का भाई, ये तो नहीं बाहर आएगा ना डिस्क
नहीं आता, कैसा आता है? है नहीं आड़ा,
नहीं आएगा.
कैसा आता है? है नहीं आड़ा।
సో టోటల్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి ఇంకా బయలుదేరుతాము. దా ये దా ये దర్రే నక్కో उस उसे डाले होंगे कि फोटो में वो.
तू डालना ना करे बाबा का तो तू सुनता नहीं लौड़ा सो।
తౌఫీక్ అన్న పాపం వచ్చేసి కోప్పడేస్తాన్నాడు, తవడా లవక అని చెప్పేసి, కష్టం ఎక్కువ ఉండదని చెప్పేసి పాపము. మొత్తం అంతా ఫోటోలు ఎత్తేసినాం కాబట్టి ఇంక అన్నీ వేసుకోవాలంటా ఉంటే లేదంటే అన్నాడు. ఇక్కడ నుంచి అయితే ఇంకా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి బయలుదేరుతాము.
టోటలీగా మేము చేయాల్సిన గమ్యానికి అయితే వచ్చేసినాము. ఇక్కడ వచ్చేసి అన్లోడ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ అన్లోడ్ చేపించేస్తే ఇంకా మనకైతే ఇంకా వర్క్ అయిపోయినట్టే. ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరేస్తాను. చూడండి, అక్కడ నుంచి తీసుకుని వచ్చిన సామాన్లన్నీ ఇక్కడైతే దింపుతా ఉన్నారు వీళ్ళు పాకిస్తాన్ వాళ్ళు. మన తౌఫీక్ అన్న ఫుల్ వర్క్ పాపం ఈరోజు. సో గైస్, వీడియో అయితే చూసి ఉన్నారు మీరు. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టేసేయండి. అలాగే వీడియో ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్.